హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఈరోజు ఒక చిన్న మోటివేషన్ స్టోరీతో మేము ముందుకు వచ్చాను. సో ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యమని. అప్పుడు కుండ, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటూ ఉంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోనికే అని. మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చిందంట. సో అదేవిధంగా మనుషులు కూడా అంతే, మనము ఎలా వచ్చామో అలానే వెళ్తాము. సో ఏది శాశ్వతం కాదు. మనం ఉన్న నాలుగు రోజులు అందరితో సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. సో వెళ్ళే ముందు ఏది తీసుకెళ్ళలేం. సో ఈ రోజులలో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. కాబట్టి పంతాలకు, పట్టింపులకి, ఆవేశం, గర్వం లాంటివి లేకుండా ఉన్న నాలుగు రోజులు అందరితో హ్యాపీగా ఉండండి. సో మనం ఎంత సంతోషంగా ఉంటామో అంత ఆరోగ్యంగా ఉంటాము. సో ఈ రోజుల్లో గ్యారంటీ లేకుండా అయిపోయింది లైఫ్ అనేది. కాబట్టి సో అతి అతి ఆశకు వెళ్ళి డబ్బు పిచ్చితో అదేవిధంగా బంధాలని దూరం చేసుకోకండి. ఉన్న నాలుగు రోజులైనా అందరితో హ్యాపీగా ఉండండి. అదేవిధంగా ఎదుటి వాళ్ళని చూసి అసూయ పడడం, వాళ్ళ లైఫ్తో కంపారిజన్ చేసుకోవడం వల్ల మీ మీకున్న లైఫ్లో ఉన్న సంతోషాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయలేకపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో కంపారిజన్ చేసుకోకుండా ఉంటే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఉన్న దాంట్లో మనము తృప్తిగా ఉంటాము, సంతోషంగా ఉంటాము. కాబట్టి ఉన్న నాలుగు రోజులు అందరితో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మనము ఎలా వచ్చామో అలానే వెళ్తాము. ఉన్న నాలుగు రోజులు మనము హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అదేవిధంగా మనము వెళ్ళేటప్పుడు ఏది తీసుకెళ్ళలేము. డబ్బు రాదు, ఆస్తులు రావు, అంతస్తులు రావు. ఓన్లీ ఒక్కటే మంచితనం అనే పేరు మనం ఉన్నా లేకున్నా ఉండిపోయేది.